Hello everyone, welcome to Rani Reddy Creations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే Paratha ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ఒక బౌల్లో మైదాపిండి తీసుకోవాలి. అందులో కొద్దిగా salt, one and half teaspoon sugar వేసుకుని కొద్దిగా కలిపేసుకుని వాటర్ వేసుకుని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండిని మరి గట్టిగా కలుపుకోకూడదనమాట, కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. ఒకేసారి వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని మొత్తం బాగా ఆయిల్ అంతా ఈ పిండిలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు కలుపుకునే దాన్ని బట్టి పరాటాస్ వస్తాయన్నమాట. మనం ఎంత బాగా కలుపుకుంటే పరాటాస్ కూడా అంత బాగా వస్తాయి. కనీసం ఒక పది నిమిషాల పాటు ఈ విధంగా బాగా మర్దనా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా పెట్టుకోవాలన్నమాట. మనం చపాతీలు ఎన్ని చేసుకోవాలనుకుంటున్నాము, ఏ సైజులో చేసుకోవాలనుకుంటున్నాము పరాటాస్, దాన్ని బట్టి ఈ చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకుని ఒక తడి బట్టని ఈ విధంగా పైనుండి కప్పుకొని ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోవాలి. అరగంట తర్వాత చూడండి పిండి ఎంత బాగా నానిపోయిందో. ఇప్పుడు వీటిని చపాతీలాగా వత్తుకోవాలి. పిండి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, కింద అంటుకోకుండా పొడిపిండి వేసుకుని నీట్గా చపాతీలాగా రుద్దుకోవాలి. బాగా పల్చగా రుద్దుకోవాలన్నమాట. ఎంత వీలైతే అంత పల్చగా రుద్దుకోవాలి. ఈ విధంగా రుద్దుకుని ఒక నైఫ్ తోటి ఇలా చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట, లైన్స్ లాగా. ఇలా ఈ విధంగా చిన్న చిన్న లైన్స్గా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వీటన్నింటినీ మళ్ళీ ఒక దగ్గరికి తీసుకురావాలి. ఈ విధంగా అన్నింటినీ దగ్గరగా తీసుకుని వీటిని మళ్ళీ రౌండ్గా చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టుకొని మళ్ళీ చపాతీలాగా రుద్దుకోవాలన్నమాట.
ఇప్పుడు దీన్ని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా రుద్దుకోవాలి పరాటాని. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత పెనం పెట్టుకొని హీట్ అయిన తర్వాత, పెనం బాగా హీట్గా ఉన్నప్పుడు వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం లైట్ హీట్లో ఉన్నప్పుడు వేసుకుంటే పొంగవు, బాగా హీట్గా ఉన్నప్పుడు వేసుకుంటేనే బాగా పొంగుతాయి అన్నమాట. చపాతీ బాగా పొంగితేనే లేయర్స్ లేయర్స్ వస్తుంది అన్నమాట Paratha, లేదంటే అలాగే అతుక్కుపోయినట్లు ఉంటుంది. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత రెండు వైపులా బటర్ అప్లై చేసుకుని, బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఇవి రెండు ఇష్టం లేదనుకుంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అప్లై చేసుకుంటే Paratha రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మనం ఎన్ని పరాటాస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామో అన్నింటినీ ఇదే విధంగా కాల్చుకోవాలి. ఒక విషయం ఏంటంటే పెనం బాగా హీట్గా ఉన్నప్పుడే పరాటాస్ కాల్చుకోవాలి. అలా లేదంటే పొంగవు, పొరలు పొరలుగా రావన్నమాట. పొరలుగా రాలేదు అంటే అక్కడ మిస్టేక్, పెనం మంచిగా కాలలేదు అని అర్థం.
ఈ విధంగా రెండు వైపులా కాల్చుకొని పైన బటర్ అప్లై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బటర్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. పరాటాస్ రెడీ అయిపోతాయి అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా అన్ని పరాటాస్ రెడీ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒకేసారి ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఈ విధంగా ఇలా కింద పెట్టుకోవాలన్నమాట. వీటిని ఇలా ఒకటేసారి సైడ్కి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవడం వల్ల పరాటాస్ పొరలు పొరలుగా విడిపోతాయి. చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి వెజిటేరియన్లో కానీ నాన్ వెజ్కి కానీ పనీర్ కర్రీకి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.